గోరింటా పూచింది
ఇగోండి పూల బుట్టి తెచ్చుకొని తెంపుతుంది. అంటే ఇవి కొంచెం సేపు అయినాక ఇంకా పూస్తాయి, అందుకే తెంపుతున్నాం. పండగ కాబట్టి ఎక్కువ వచ్చాయి ఇవాళ పువ్వులు.
పువ్వులేరి తేవే చెలి పోవలే కోవెలకు, నీవలే సుకుమారములు, నీవలనే సుందరములు, పువ్వులేరి తేవే చెలి.
ఒకటి ఉంది.
చాలా పూసినాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవుతుంది.
అబ్బో, నీ మైదాకు చూపిమా. నా దానికంటే బాగానే అయిందిలే. నా చూడు ఆరెంజ్ అయింది. ఇక చాలా ఫ్లవర్స్ వచ్చినాయని ఖుషా మ్యామ్ నువ్వు? చాలా ఖుషా. పద ఇక పూస్తాయి. నువ్వు నీ పూల బుట్ట తీసుకొని వచ్చేసేయ్. అన్నీ తెంపేసింది. పొద్దున తెంపిన పూలు పూసేసాయి. సో చూసారు కదా ఎంత బాగా పూసాయో. ఎర్లీ మార్నింగ్ తెంపినాం, ఇప్పుడైతే పూసేసినాయి. పూల బుట్ట భలే క్యూట్గా ఉంది కదా, నాకు మస్తు నచ్చింది. సో ఇలా అయితే పూసేసాయి. సో ఎంత బాగుంది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అంత తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Meet you again, bye guys.